Bro, మీ పేరు?
నా పేరు నాని వెంకట్ జయరాజ్ బ్రో.
ఏం చేస్తుంటారు?
నేను మూవీ యాక్టర్ని.
telangana లో కాంగ్రెస్ పరిపాలన ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కదా బ్రో. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు చూద్దాం ఏం చేస్తాం ముందుకి ముందుకి. ఆ, అంటే ఇంతకుముందు telangana కెసిఆర్ వచ్చిండు కానీ మేము సినిమా యాక్టర్, మేము చిన్నప్పటి నుంచి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్. మెగాస్టార్ చిరంజీవి అంటే బాగా ఇష్టం. ఇప్పుడు కెసిఆర్ వచ్చిన telangana రాష్ట్రం సపరేట్ అయింది. ఈడ telangana గవర్నమెంట్ వచ్చినాక ఈ కళాకారులకు అనేసి ఏం చేయలే. ఏ- వాళ్ళ వాళ్ళ బతుకులు వాళ్ళు బాగు చేసుకోరు. ఎక్కడెక్కడ జాగాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో అవన్నీ ఆక్రమించుకునేకే మంచిగా చేసిర్రు అనమాట. ఎక్కడెక్కడ అంటే ఆల్మోస్ట్ చెరువులను కూడా కబ్జా చేసేసారు. అట్లాంటి పరిస్థితి అనమాట. యువతకి ఏమన్నా సరైన అవకాశాలు సృ- సృష్టించారా అంటే లేదు. అందుకే కదా ఓడిపోయింది. యువతకు సరిగ్గా చేసి ఉంటే చెప్పిన ఏదైతే నీళ్లు, నియామకాలు, నిధులు, ఏంటంటే ఉద్యోగాలు అని చెప్పి వచ్చిర్రనమాట. మరి ఉద్యోగాలు ఏవి? అందరు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు telangana వచ్చినాక.
ఈ కాంగ్రెస్ పరిపాలనలో ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చారో, ఆరు గ్యారంటీలు ఇవ్వడం కరెక్ట్ అంటారా?
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే పబ్లిక్ ఏంటంటే తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళు చేసిర్రు ఆరు గ్యారంటీలు అని చెప్పి, మరి విద్యకు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలే?
ఆరు గ్యారంటీలు ఇస్తే, ఇంప్లిమెంట్ చేస్తే, ఇన్ కేస్ చేసినా కూడా telangana రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు.
చేయలేదు కదా ఇంకా.
మరి మనీ సోర్స్ ఎలా, ఇన్కమ్ సోర్స్ ఎలా?
ఇన్కమ్ సోర్స్ ఏంటంటే సరిగ్గా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ క్రియేట్ చేయాలి అండ్ వాళ్ళ శాలరీలు ఇంక్రీజ్ చేయాలి. శాలరీలు ఏంటంటే ఇంకా పదివేల దగ్గరనే ఉన్నాయి. ఆ, కరోనా వచ్చింది, కరోనా పోయింది, ఇంకా పదివేల దగ్గరనే ఆగిపోయారు అనమాట పబ్లిక్. ఎందుకంటే అవసరం మనిషిని ఏదైనా చేయిస్తుంది కదా. ఎకనామికల్ ఇండిపెండెన్స్ జరగదు మన ఇండియాలో అది.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఫైవ్ ఇయర్స్ కొనసాగదు, మధ్యలో కూలిపోతుంది అంటున్నారు చాలామంది, మీరేమంటారు?
అది అది ఆ, అది జస్ట్ రూమర్స్ బ్రో. అది అంతా అది అవుతుందా లేదా చూద్దాం, మనమే వేచి చూడాలంతే.
టీఆర్ఎస్ పరిపాలన ఎలా అనిపించింది గత పది సంవత్సరాలు?
టీఆర్ఎస్ చెత్త బ్రో. టీఆర్ఎస్ అనేది ఒక చెత్త. అదేంటంటే ఉద్యమ నేపథ్యంలో వచ్చింది అది. ఏంటంటే ఎట్లా అంటే యాక్చువల్లీ telangana రాష్ట్రం రాకముందు కెసిఆర్ ప్రభుత్వంకి పంచభక్ష పరమాన్నాలతోనే రెడీగా అయిపోయింది అనమాట ప్లేట్. ఆ రెడీ అయిన తర్వాత telangana రాష్ట్రం వచ్చింది. ఎంత తినాలో అంత తిన్నారు, అది జరిగింది. ఇక్కడ ఏంటంటే యువత అనేది అసలు మొత్తం ఎటు కాకుండా అయిపోయారు బ్రో. మొత్తం ఏంటంటే తాగుడికి బానిసలు అయిపోయారు. ఇష్టం వచ్చినట్టు తాగుడు, ఇష్టం వచ్చినట్టు ఏంటంటే అసలు సరైన ఎడ్యుకేషన్ లేక హాస్టళ్ళల్లో కొంతమంది ఆడపిల్లలు కూడా సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. దానికి ఏ ప్రభుత్వం ఏంటంటే ఈ కెసిఆర్ ప్రభుత్వం ఎందుకు స్పందించలే? ఆ? గొడవలు జరిగినాక కూడా వాళ్ళని ఆ, లాఠీలతో కొట్టడానికి వెళ్ళారు తప్ప, ఆ, అరే మన యువతే కదా, ఆ, ఓట్లు వేయాలి కదా అనే ఆలోచన ఎందుకు రాలే? ఏంటంటే పోలీసు వాళ్ళు ఉన్నారు మన చేతుల్లో అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టడం బాగా అలవాటైంది. ఎందుకంటే మనకి ఎందుకంటే ఇప్పుడు ఓటు వేసే ప్రతి ఒక్కళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఓటు వేసేది సరిగ్గా నాయకులను ఎంచుకో ఎన్నుకోకపోతే మన పరిస్థితి ఇదే ఉంటుంది. అది.
Okay, thanks bro.
Okay.